హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ వీడియో వచ్చేసి మొన్న పాలు అయితే పొంగించాం కదా, ఈ వీడియో వచ్చేసి సామాన్ వచ్చి తీసుకొచ్చుకుంటున్నాం అనమాట కొత్త ఇంట్లోకి. సో సామాను తీసుకొచ్చుకునే దానికి ఇల్లు ఖాళీ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇంకా సామాన్ తీయాలంటే చాలా పెద్ద పని. సమయానికి ఇక్కడ ఎవరు లేరు. 2-3 సార్లు అయితే నేను తిరిగి వచ్చినాను, నేను ఒక్కడినే ఉన్నా. ఇంకా ఎవరినన్నా తోడు తెచ్చుకుందాం అనుకున్నాను ఇద్దరిని, సమయానికి ఎవరు లేరు. ఇంకా మా పెదనాయన కొడుకు శర్మనగర్లో ఉంటాడు చిట్టి, ఎమ్మటే ఫోన్ చేస్తే వచ్చిందనమాట. వచ్చి సాయం చేసిండు, నాకన్నా ఎక్కువ కష్టపడ్డాడు అనమాట. ఇంకా నేను, మా పెదనాయన కొడుకు చిట్టి, మా అమ్మ, మా నాయన, ఎక్క, ముగ్గురు పిల్లలు అందరం కలిసి సామాన్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. కష్టపడి పైన రెండో ఫ్లోరు కష్టమైనది. రెండో ఫ్లోర్ కంటే సామాన్ తీసుకురావడం మామూలు పని అయితే కాదు, చాలా కష్టం. ఇంకా తీసుకొచ్చుకున్నాము ఇంట్లోకి. సో చూడండి, నాకు అప్పుడు బాగా హాస్పిటల్కి పోయి ఉన్నా, తలకాయ నొప్పిగా ఉంటే నేనైతే అసలు ఎక్కి దిగేసరికి నా పని అయిపోతుంది. మామూలు పని అయితే కాదు రెండో ఫ్లోర్కి. సో పిల్లలు కూడా చాలా కష్టపడ్డారు అనమాట. సన్నీ అయితే ఒక చేత సెల్లు పట్టుకొని అప్పుడప్పుడప్పుడప్పుడు వీడియో షూట్ చేసిండు అనమాట. వాడు ఒక చేత సెల్లు పట్టుకుంటూ ఒక చేత సామాన్ అంతా అంటే మూటలు గుడ్డలు అన్నీ చాలా కష్టపడి అయితే సామాన్ అయితే పైకి మోసినాం. చూడండి, నచ్చితే లైక్ చేత చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలో అయితే వెళ్ళిపోదాం.
ఏం చేసినావు?
ఇంకో గ్లాస్ దా నాకు.
ఏ పప్పుకి దగ్గర.
సిలిండర్ వస్తుంది. డబ్బులు వేయండి, బిల్లు వస్తుంది. సొక్కాకి దానికి
బిల్లేసి అంతేనా?
సిలిండర్ వచ్చింది.
సిలిండర్ మారుతున్నాడు రా చిట్టి బాబాయ్ అని చెప్పు.
సిలిండర్ వచ్చింది, డబ్బులు ఇవ్వండి.
బాబాయ్ సిలిండర్ మారుతున్నాడు అని చెప్పరా. పైకే దాకా మారుతున్నావు.
వేరే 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 వేరే.
డబ్బులు డబ్బులు తొందరగా.
ఎవరికి
పప్పాకి.
పప్పకాయ ఇంకో మారు మారు మాట తెచ్చి ఇచ్చిపోయా సిలిండరు.
నాకు ఇబ్బంది లేదు, కానీ ఎంటీనే వస్తుంది.
అడబెట్టండి. అబ్బో.
మూట్లన్నీ రెండు అమ్మా. మూట్లు ఇస్తున్నాయి అయితే. అది నువ్వు అల్లట్టి పో.
అదే. సరిపోయిందప్ప.
పైకి రాలేకపోతుంది. అది
ఇది పడిందిరా. అమ్మో.
నీళ్ళు కనబడుతున్నాయి.
ఇదిరా ఇది నాకు ఇది
నీళ్ళు అయ్యి నీళ్ళు ఏముంటాయా?
ఇగో.
ఇదిరా నిజాలరా
ఇది అట్టొస్తుంది బొక్కలు ఉన్నాయి.
ఇదే
ఆగు, దీనికి ఇదేది అన్నం.
ఈ ఫ్యాన్ గాలి తక్కువ, ఆ ఫ్యాన్ బాగా ఒక డ్రమ్ము పెట్టాలి, మంచి డ్రమ్ము ఒకటి.
అమ్మ పెట్టుకోవాలి నీళ్ళు వచ్చినప్పుడు. అల్లమ్మ తేవద్దు తాతలు రమ్మంగా.
అదొద్దు.
పెట్టు
లేవా?
ఏడుని
అదొద్దు, అది ఆడ కుక్క దాని మసాలా అంగడి పడుతుంది. అదేం బాగుంది, అంత మరకలు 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 మరకలు.
అడుగుతుంది బాగుంటుంది. ఇంకా ఇది వచ్చింది రమ్మని ఏమొద్దమ్మ కావాలన్న వాడి
నీళ్ళు ఎక్కడ ఉండకూడదు.
ఒకదాన్ని పట్టుకున్నా ఒకదాన్ని రెండు పట్టుకోవాలి.
ఏ?
ఇప్పుడు అన్నం తింటున్నాం, 10:30 అయింది. సామాన్ అంతా మోసుకొని ఎట్టోళ్ళు అటు కొనుక్కొని నిద్రపోతా ఉన్నారు, ఏడోళ్ళు అటు కొనుక్కొని నిద్రపోతా ఉన్నారు. ఇంకా రేపు మొత్తం చదువుకోవాలి, సామాన్ అంతా అన్నీ సెట్ చేయాలి. ఎక్కడైనా ఎక్కడెక్కడ అన్నీ అట్నే ఉన్నాయి. మొత్తం పెట్టేసేసి పిల్లలు అటు కొనుక్కొని నిద్రపోతాం. ఇంకా మేము వచ్చి అటు పండుకోవాలి, ఇంక మా అమ్మ అటు పండుకుంటుంది, మా నాయన అట వాడినేనా అట్నేనా.
నేనేం ఎంతసేపు పడుకుంటుంది? 2-3 గంటలు సేపు పడుకుంటుంది. వాచ్ తేవాలి.
సో పప్పు అన్నం బువ్వ
అది కూడా మధ్యాహ్నం చేసింది.
ఒరే వాడికి చేపలు వేస్తే వాడికే తెలుసు నువ్వా
వాటి లేదు.
తీసి బయట పెడితే chicken.
The next day.
Cutting
మొత్తం కలిపి కదా.
మళ్ళీ దగ్గరగా పెట్టుకోకడు జరగా కళ్ళు బాగు.
తీసి బాగా బాగా తిను.
లేదా ఆ టేపు పెట్టిన టేపుకి
టేపు ఆనే ఉంటుంది దొరికింది.
అది కటింగ్
బోర్ ఒకటి ఎరగొట్టుకున్నాం అంటనే,
ఏడా ఒకటే కదా, ఒకటి ఇరిగిపోతుంది, అదే ఇరిగిపోతుంది.
రెండు ఉన్నాయి అంటున్నా. అదే అట్ట ఇరిగిపోయింది. రెండు ఉన్నాయి అంట, ఒకటి ఇరిగింది ఒకటి ఉన్నది అంటుంది మమత.
ఇరుగుతుంటే రెండు అంటే
అదే చెప్పింది, రెండు ఉన్నాయి, ఒకటి ఇరిగింది ఒకటి ఉన్నది.
టేబ్ ఏదే? టేబ్
నా చేతి
దీంట్లో ఎంత పైపు
అది తీసుకుని అడిగిపోతుంది.
ఏది
దా.
2 అడుగుల పైపు అయితే అన్నిటికీ 2 అడుగుల పైపు వేయాలి. ఆడ సీలింగ్ తక్కువ కాబట్టి సరిపోయింది.
సరిపోయింది అది.
ఇది హైట్ ఉంది,
నాకు తెలిసి మీకు ఇదే ఎక్కువ, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి మీకు గాలి పెద్దగా అవసరం లేదు.
ఓపెన్ ప్లేస్ అయినా మరీ పైకి ఉంది.
బాగా తిరిగే ఫ్యాన్కి పైకే ఉండేది మంచిది. చలికాలం మీకు ఇంకా వానల కాలం చలికాలము. చాలు చాలు. ఓకే.
కరెక్ట్ కాదు, తర్వాత తీసుకోవచ్చు. ఫ్యాన్ బిగించడం అయిపోయింది. అది
అంతే లాస్ట్.
సౌండ్ రావట్లేదు.
ఇదే
ఇదే లాస్ట్.
ఫ్యాన్ ఫ్రీగా లేదే, ఫ్రీగా తిరగట్లా.
పై సౌండ్ రాదు అసలు. ఎవరు తీసినా బిగించేదానికి సౌండ్
తట్టు ఒకదాన్ని తట్టట. బేరింగ్ రెండు సెట్ అవుతాయి లైట్ కట్ట తట్టు. చేత్తో తట్టు, నువ్వు ఏదే తీసుకుని తడితే మళ్ళీ
అంటే
దా.
ఇబ్బంది. వరకు చేత్తో అట్ట తట్టు లైట్గా. చుట్టూ లైట్గా అట్ట, లైట్గా అట్ట. అది పట్టుకుంటుంది.
ఇదా?
ఆగు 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 ఆగు.
ఆపా.
కొంచెం ఫ్రీ అయింది.
ఆపా, సౌండ్ లేకుండా తిరుగుతుంది.
అది ఆడబడి ఎడబడి వచ్చేటప్పుడు
గట్టిగా
టైట్ అయింది. ఇప్పుడు మరీ టైట్ అయింది. పైన పైన పైకి ఎక్కి పైనుంచి తట్టు.
రెక్కలు ఒకటి తీసిందా? రెక్కలు ఒకటి తీయకూడదు.
అబ్బే రెక్కలకి దానికి సంబంధం లేదా? ఆహా.
పట్టుకుంటుంది.
దిగు. ఆహా, అస్సలు జరగలేదు.
అసలు జరగలేదు.
చిన్న ఫ్యాను తట్టి తట్టి అది ఇంకా తెక్కపోయేసరికేసి మనమైతే ఇంక పెద్ద ఫ్యాను ఇది వేసిందనమాట, తెల్లది. ఇంకా ఇది వేసేసరికి ఇది బాగా నడుస్తుంది. అదేమైందంటే కొంచెం బేరింగ్ సౌండ్ వస్తుంటే తట్టి తట్టేసరికి తొట్టురాగా ఆగిపోయింది. ఇంకా అది ఆగిపోయింది అని చెప్పేసి ఇంకా పెద్ద ఫ్యానే ఇంకా వైట్ ఫ్యాన్ ఇక్కడ పెట్టేసినాం అనమాట. ఈ ఏసీ వచ్చేసి ఇంటిగా వాళ్ళది, ఇది తీసుకుపోతామని చెప్పారు తర్వాత ఉప్పు తీసుకొని, అందుకని దీన్ని మనం అయితే వాడకూడదు. అలాగని కనెక్షన్ అన్ని కట్ చేసేసి పక్కన పెట్టిండ్రు, వచ్చి మేము తర్వాత తీసుకుపోతామని చెప్పేసి. ఇది మందైతే కాదు. నెక్స్ట్ అయితే ఈ ఫ్యాన్ అయితే మనం బిగించుకున్నాం ఈ రూమ్లో. ఇదైతే బాగానే తిరుగుతుంది, ఇదైతే ఓకే చేసింది అనమాట.
భయం.
చూడు, బుల్లు కనపడుతుంది కదా. సెల్లులో చూడరా.
అయ్యో, ఒక సుడిగాలి వంగినట్టుందిరా. ఉర్రే, సుడిగాలి సుడిగాలి వంగిపోయినట్టుంది. అదిగో, సుడిగాలి వంగిపోయింది, అట్నే ఉంది.
వాన పడుతుంది.
ఆడ పడుతుంది, ఇటు చొక్క బాగలేదు.
ఏడ లేవు ఇంకా.
ఆడ బాగా.
చల్లది కాకది.
ఒరే, అంత దగ్గరికి కనపడుతుంది అందులో.
దానికి తాడులు కూడా ఉంది, తోక.
ఒరే, చీమలా కూడా ఉందిరా.
తోక కూడా.
ఆ, ఇప్పుడు నాకు కూడా కనపడుతుంది సన్నీ.
అయ్యో, ఆంధ్ర వస్తుంది.
ఒర్రే, ఈరోజు బీభత్సం పడేటట్టుంది వాన. టూర్కి పడిందంటే పోయింది.
అది ఎగిరిపోయిందంటే పిల్ల పిల్ల చేస్తుంది చూడు, గందరగోళం చేస్తుంది.
సాయంత్రం 6, 7 అయినట్టుంది.
ఐదే ఇంకా టైం.
ఉన్నట్టుండి.
5:15.
చూడు.
పిచ్చి బాబా అని చెప్పిరా.
ఓ బొచ్చేసారి చూపించాడు.
దాంట్లో నీళ్ళు పోసినప్పుడు తీసినవా? చేపలు తీసుకొచ్చి వదిలేసినప్పుడు తీయి. పోయి తీసుకొద్దామా?
ఎట్ట తీసుకుని రావాలండి?
అదే కదా.
బకెట్ లేవు, పెద్ద బకెట్.
ఉంది ఆడ ఒకటి ఉంది.
అది దాని బొక్కల్లా కారుతుంది దానికి.
ఏయ్, వాడేదిరా.
సో గాయస్, మేము అన్నం తింటున్నాం అన్నమాట. ఏమన్నావురా? ఏమన్నావు? అర్థం కాలా? ఏం తింటున్నారా? ఏం తింటున్నారా?
బువ్వ.
ఓవా. అయ్ అయ్, ఇంకా సామాన్ అన్నీ ఆడ ఆడ అట్నే ఉన్నాయి.